సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో విస్తృత స్థాయి ప్రచారం నిర్వహించినటువంటి పెద్దాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దవులూరి దొరబాబు సతీమణి దవులూరి చంద్రకళ. సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో ఎంపీపీ బొబ్బరాడ సత్యబాబు ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం నుండి వేట్లపాలెం గ్రామం మంగమ్మ కాలనీ, బాబునగర్, దుర్గానగర్ కాలనీలో విస్తృత స్థాయి ప్రచారాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క ప్రచారంలో గ్రామస్తులు చంద్రకళకు హారతులు ఇస్తూ నీరాజనాలు పలికారు. గ్రామస్తులందరూ చంద్రకళను ఆప్యాయంగా పలకరిస్తూ ఆశీర్వదించారు. ఈ సందర్భంగా సత్యబాబు మాట్లాడుతూ ప్రచారంలో ప్రతి ఇంట వైసీపీని ఆదరిస్తున్నారని, ఈ యొక్క ఆదరణ రానున్న ఎన్నికలలో ఈ యొక్క కార్యక్రమంలో అయ్యర్క రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ ఆవాల రాజేశ్వరి, ఇతర గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నా తమ్ముళ్ళు, అక్కా తాతలు, యువకులు, పెద్దలు అందరూ కలిసి దవులూరి దొరబాబు గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. జై దవులూరి, జై దవులూరి, జై జగన్. దవులూరి దొరబాబు గారి నాయకత్వం. పోలింగ్ తేదీ మే 13.
బాబాయ్, కొంచెం పక్కన జరగాలి బాబాయ్, స్పీడ్గా అవ్వాలి కదా. బాబాయ్, పక్కన.
ఈరోజు దవులూరి దొరబాబు గారికి, అలాగనే జగన్మోహన్ రెడ్డి గారు, చలమలశెట్టి సునీల్ గారికి మద్దతుగా దవులూరి దొరబాబు గారి సతీమణి మేడం చంద్రకళ గారు ఈరోజు మంగయ్యమ్మ కాలనీ, బాబు నగరం, దుర్గానగరం ఇవన్నీ కూడా సందర్శించి మరి భర్తకు తోడుగా భార్యగా ఓట్లు అభ్యర్థిస్తూ మరి గ్రామం ఏట్లపాలెం గ్రామంలో వారి యొక్క ప్రచారం మరి విస్తృత స్థాయిలో జరుగుతూ ఉంది. ఇది ఒక విజయ సంకేతానికి నాంది అని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, దవులూరి దొరబాబు గారు ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఒక చదువుకున్న విద్యావంతుడు, బడుగు బలహీన వర్గాలు తెలిసినటువంటి, కష్ట సుఖాలు తెలిసినటువంటి ఒక మంచి వ్యక్తి ఈ పెద్దాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబోతున్నారు. మరి ఈ రోజు ఏట్లపాలెం ప్రజలు వారు ఇచ్చినటువంటి స్వాగతానికి వారందరికీ కూడా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ కూడా మరి శుభాకాంక్షలు. ఈ ఉత్సాహం మరి మే 13ని మీ అందరూ కూడా ఏకధాటిగా దవులూరి దొరబాబు గారికి మద్దతు ఇచ్చి మరొక ఆడబిడ్డ ఆడపడుచుగా ఓట్లు అభ్యర్థించడానికి తిరుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఆదరాభిమానానికి మరి పుట్టింటికి ఆడబిడ్డ వచ్చినట్టుగా స్వాగతిస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై శ్రీలంక, జై దొరబాబు గారు, చంద్రకళ గారి నాయకత్వం, చంద్రకళ గారి నాయకత్వం.
ఎండలో ఇంతమంది మా వెనకాల మద్దతు ఇస్తూ మేము ఉన్నామని ఎక్కడ ఎవరు వదిలేయకుండా మా వెనక తిరుగుతున్నారంటే ఇదే నిదర్శనం. జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారు, దొరబాబు గారు ఎమ్మెల్యే అవుతారు అని. ఇదే మీ అందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు. Thanks అండి. Thanks.
జై దవులూరి! జై దవులూరి! జై దవులూరి!